పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక. పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక. ఆ నేడే రావాలి నా దీపావళి పండగ, నేడే రావాలి నా దీపావళి పండగ. రేపటి స్వప్నాన్ని నేనెట్టా నమ్మేది, నే నాటితే రోజా నేడే పూయులే. పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక. పగలే ఇక వెన్నెలా, పగలే ఇక వెన్నెలా వస్తే పాపమా, రేయిలో హరివిల్లే వస్తే నేరమా. బదులివ్యూ మదిలో జివ్ జివ్ జివ్, బదులివ్యూ మదిలో జివ్ జివ్ జివ్. కొంచెం ఆశ కొన్ని కలలు కలిసుండేదే జీవితం. నూరు కలలను చూచినచో ఆరు కలలను ఫలించు కలలే దరి చేరవా. పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక. నేడే రావాలి నా దీపావళి పండగ, రేపటి స్వప్నాన్ని నేనెట్టా నమ్మేది, నే నాటితే రోజా నేడే పూయులే. నా పేరే పాటగా, నా పేరే పాటగా కోయిలే పాడని, నే కోరినట్టుగా పరువం మారని. భరతం తం తం మదిలో తం తోం దిం, భరతం తం తం మదిలో తం తోం దిం. చిరుగాలి కొంచెం వచ్చి నా మోమంతా నిమరని, రేపు అన్నది దేవునికి, నేడు అన్నది మనుషులకు, బ్రతుకే బ్రతికేందుకు. పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక.
ఆహ నేడే రావాలి నా దీపావళి పండగ, నేడే రావాలి నా దీపావళి పండగ. రేపటి స్వప్నాన్ని నేనెట్టా నమ్మేది, నే నాటితే రోజా నేడే పూయులే. పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక.